Bapatla జిల్లా చీరాలలో కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి దేవరపల్లి రంగారావు తన స్వగృహంలో విలేకరులతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ చీరాల కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను టికెట్ ఆశించాను. పార్టీ కోసం ఎంతో కృషి చేశాను. కాంగ్రెస్ పార్టీ అంటే దేవరపల్లి, దేవరపల్లి అంటే కాంగ్రెస్ పార్టీ అనే గుర్తింపు తెచ్చుకున్నాను. జేడీసీలం డైపర్లు వేసుకునే వయసు ఆయనది, నా వయసు 45 సంవత్సరాలు. నిన్న మా పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన ఆమంచి కృష్ణమోహన్ నా గృహానికి వచ్చి నా నామినేషన్ విత్డ్రా చేసుకోమని కోరగా నేను నా అభిమానులు, నా పాస్టర్ల యొక్క సంఘాలను సంప్రదించి వారి సలహాలను స్వీకరించి నా నిర్ణయం చెబుతానని చెప్పినట్లు తెలిపారు.
నమస్కారం. మరి నా ప్రేమపూర్వక ఆహ్వానాన్ని మన్నించి మీరు అందరూ వచ్చినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, చూస్తున్నారు ఇప్పుడు ఉన్నటువంటి చీరాల రాజకీయ పరిస్థితులు. నేను 2 రోజుల కింద నామినేషన్ వేసాను ఎమ్మెల్యే అభ్యర్థిగా. గత 10 సంవత్సరాలుగా రాజకీయంలో కాంగ్రెస్ పార్టీలో ఎన్ని సేవలు చేశానో, ఎంతగా సేవ చేశానో మీ అందరికీ తెలిసిందే. మరి ఏ కమ్యూనిటీలో ఆ కమ్యూనిటీలో వాళ్ళు కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తూ వారికి వారి ఐకమత్యంతో ఉన్నారు. దాదాపుగా మనం కూడా అదే విధంగా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈరోజు పాస్టర్స్తో ప్రత్యేకమైన నా అభిమానులతో వాళ్ళతో మా ఇంట్లో మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. మరి మీరందరూ కూడా పెద్దలు, కుల పెద్దలు, పాస్టర్స్, దైవ సేవకులు అందరూ కూడా మీ దగ్గరకు స్థలం నుంచి ప్రార్థన చేసుకునేటువంటి నియోజకవర్గంలో కొన్ని ఒక 50,000 మంది దాకా దాదాపుగా మీతోనే పయనం చేస్తూ ఉంటాం. మీరే పెద్దలుగా భావిస్తూ ఉంటాం. మరి మీరందరూ కూడా దైవ సేవకులుగా ఏది మంచో ఏది చెడో మీకే తెలుసు. కాబట్టి మీరు మీ బిడ్డగా నేను చీరాల్లో గత 20 సంవత్సరాలు రాజకీయంగా ఏ కార్యక్రమం చేసినా కానీ మీకు చెప్పకుండా, మిమ్మల్ని పిలవకుండా, మీతో లేకుండా నేను ఎప్పుడు ఏది చేయలేదు. రాజకీయమైనా సరే ఏదైనా సరే ఇప్పటివరకు నేనేం చెడ్డ పని కానీ, మీకు పరువు తీసే పని కానీ, నేను ఏ పని కూడా ఇంత తప్పు కూడా చేయని వ్యక్తిని మీకు తెలుసు. మరి నేను ఇన్ని సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీని బతికించి నా సొంత డబ్బులతో, నిధులతో ఎంత ఖర్చు పెట్టో పార్టీని కాపాడుకుంటూ వచ్చాను. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కొత్తగా కొత్త నిర్ణయాలతో చాలా అవకతవకలు జరిగి అన్యాయాలు చేశారు. మరి మీరందరూ కూడా ఉన్న ధైర్యంతో మీరందరూ న్యాయం చేస్తారని, మనందరికీ మీరు ఎప్పుడు మాకు అండగా ఉంటారనే ఉద్దేశంగా నేను కాంగ్రెస్ పార్టీ రెబల్ కాంగ్రెస్గా నేను ఈ వయసులో డైఫర్ వేసుకుంటాడు ఆయన. 80 ఏళ్ళు వయసు, డైఫర్ వేసుకునే వయసు ఆయనకు అవసరమా ఇలాంటి స్వతంత్ర రాజకీయాలు చేయటం, జీవితాలతో ఆడుకోవటం? చెప్పాలా, ఇది కాకపోతే ఇది నాన్న ఇంకో పార్టీ ఇంకో పదవి ఇస్తారు, పార్టీని కాపాడండి, ఈ పరిస్థితులు ఎలా ఉన్నాయని చెప్పిన తర్వాత ఏదైనా నిర్ణయం తీసుకోవాలి. కానీ 80 ఏళ్ళకి నీకే అంత ఉంటే 45 ఏళ్ళకి మాకెంత ఉంటుంది? మా ఉడికి వయసు నాపగలరా? మేము పెద్ద రకంగా చేస్తున్నాం, మీరు చిన్నపిల్లలాగా ట్రాఫిక్లో కానీ ట్రాఫిక్ పోలీసులు, ట్రాఫిక్ కానిస్టేబుల్ లాగా ఒక కేంద్ర మంత్రి స్థాయిలో వాళ్ళని లాక్కొచ్చి వీళ్ళని లాక్కొచ్చి తోసేయటాలు ఇది కరెక్టా? కేంద్ర స్థాయిలో ఎవరికైనా సాయం చేశాను ఈ పాస్టర్ గారికి, ఈ కుటుంబానికి, ఈ పాస్టర్కి ఇల్లు కట్టించాను, ఈ పాస్టర్ చర్చి కట్టించాను నా సొంత డబ్బులతో, ఈ పాస్టర్ గారికి ఇది చేశాను అని చెప్పడం చాలా చెప్పమానండి.
నేను కాకపోతే నా కొడుకుని ఇక్కడ ఎంపీ చేసుకోవాలి, మాలో ఎవరు ఉండకూడదు 7 నియోజకవర్గాల్లో. కాంగ్రెస్ పోటీ చేస్తున్నానంటే నా సొంత డబ్బులతో నేను పేట రమేష్ పాస్టర్ గారు అందరు పాస్టర్ల ఇళ్ళకి వెళ్ళి ఓట్లు వేయించి మా డబ్బులు ఇచ్చాం. ఓటుకి 2 ఇచ్చి మేము ఆయన్ని యూత్ కాంగ్రెస్ సెక్రటరీగా గెలిపించాం. నా సొంత డబ్బులతో నేను హోటల్లో పెట్టి నేను గెలిపించాను నా కొడుకుని. కనీసం విశ్వాసం లేకుండా ప్రవర్తించాడు. అంత దౌర్భాగ్యం. నేను దళితుడిని చిన్న స్థాయిలో నేను ఇంత ఖర్చు పెట్టి నేను అంత స్థాయికి నీ కొడుకుని అంత స్థాయికి నా చేతిలో పెట్టి నేను గెలిపిస్తే నా ఊరికి వచ్చి నా చెప్పకుండా నన్ను 10 ఏళ్ళు వాడుకుని నేను పోటీ చేసిన అభ్యర్థిని కాంగ్రెస్.